తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన, ముఖ్యమంత్రి కేసీఆర్ గారి విధానం, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన విధానం అనేది స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. గతంలో ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్కి పరిమితమైతే, నేటి ముఖ్యమంత్రి గారు ప్రజల మధ్యన ఉంటూ, ప్రజల సమస్యలను వింటూ, ఒక సామాన్యుడిగా పలు సందర్భాల్లో ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల యొక్క ఇబ్బందులను తెలుసుకుంటున్న యువ నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాలన, ప్రజాపాలన బ్రహ్మాండంగా దూసుకుపోతుంది అని చెప్పేసి అని ప్రజలు ఇప్పుడే అతనికి జేజేలు పలుకుతున్నారు. కొన్ని మచ్చుకు కొన్ని ఉదాహరణ చెప్తున్నాను. వరదలు వచ్చినప్పుడు వరదల పరిశీలనే కానీ, అదే రకంగా హైదరాబాదులో వర్షాల మూలన ఉప్పొంగుతున్న డ్రైనేజీలే కానీ, రోడ్ల నీటిమయమైన రోడ్లనే కానీ పరిశీలించడం, వాటిని వెంటనే తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు పురమాయించడం, అదే రకంగా గణేష్ నిమజ్జనంలో ఒక సామాన్యుడిగా వచ్చి ప్రజల మధ్యన తిరుగాడుతూ ఆ యొక్క శాంతి భద్రతలను పరిశీలిస్తూ నిమజ్జన ఉత్సవాల్లో పాల్గొనడం, వీటన్నిటికీ గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రి గారికి మనం పోలిక చూస్తే రేవంత్ రెడ్డి గారు బేస్ అని చెప్పేసి అని ప్రజలు ఈరోజు అంటున్న పరిస్థితి. 2 సంవత్సరాల పాలనలోనే ఇంత గ్రేసును సంపాదించుకున్న ముఖ్యమంత్రి యువనాయకుడు రేవంత్ రెడ్డి గారికి జేజేలు తెలుపుతున్నారు తెలంగాణ ప్రజలు, యువకులు. అదే రకంగా పాలన పరంగా ఉద్యోగ సమస్యలనే కానీ, నిరుద్యోగ సమస్యలే కానీ, ఉద్యోగ నియామకాలే కానీ, అదే రకంగా ప్రజల డిమాండ్లైన ఎస్సీ వర్గీకరణనే కానీ, బీసీ నినాదమైన 42% రిజర్వేషనే కానీ, అదే రకంగా మహిళల సాధికారతనే కానీ, అభివృద్ధి కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే బ్రహ్మాండంగా పాలన విధానం ముందుకు సాగుతున్న సమయంలో ఇలాంటి ముఖ్యమంత్రి గారు, ప్రజల మధ్యన ఉన్న ఈ ముఖ్యమంత్రి గారి పైన ఇద్దరే ఇద్దరు వ్యక్తులు విషాన్ని చిమ్ముతున్న పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. వాళ్ళు ఎవరయ్యా అంటే మొట్టమొదట తెలంగాణ క్రాంతిదళ్ అని చెప్పుకుంటున్న ఒక నాయకుడు పృథ్వీరాజ్. ఈయన కార్యక్రమం ఏందయ్యా అంటే సర్పంచులకు బిల్లులు ఇవ్వలేదు. గత 4-5 సంవత్సరాల క్రితం నుంచి ఈ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఈ బిల్లులు ఇవ్వలేదు. సర్పంచులు వాళ్ళ యొక్క ఆస్తులను అమ్ముకొని ఈరోజు పేదరికంలో మగ్గుతున్నారు, వాళ్ళకి బిల్స్ రావట్లేదని చెప్పేసి అని ఒకవైపు ఆందోళన చేపడుతున్నారు. ఆ పృథ్వీరాజు గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు 5-6 సంవత్సరాల బిల్లులు అంటే గత పాలన కేసీఆర్ గారి పాలనలో బిల్స్ ఏవి కూడా ఇవ్వకుండా రైతులను, మన యొక్క సర్పంచులను ఇబ్బంది పెట్టిన సంగతి మనకు అందరికీ తెలిసిన విషయమే. అదే రకంగా కేంద్రం నిధులు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో వేస్తే వాటిని తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖాతాలో వేయించుకొని వాటిని ఖర్చు చేసి వేరే దాంట్లో ఖర్చు చేసిన సంగతి మనం అందరం చూసినాం. ఆ యొక్క సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. అయితే ప్రస్తుత ప్రభుత్వం మీద బిల్లులు ఇవ్వాలని చెప్పేసి అని నిందలేస్తున్నాడు ఆ పృథ్వీరాజు గారు. దీనికి కారణం ఎవరయ్యా అంటే బీజేపీ. అదే రకంగా రెండో వ్యక్తి ఎంఆర్పిఎస్ ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని ప్రారంభం చేసిన మందకృష్ణ మాదిగ గారు. ఎస్సీ వర్గీకరణ విద్యా ఉద్యోగ రంగాల్లో నెరవేరింది, ఈ ముఖ్యమంత్రి గారు నెరవేర్చారు, వర్గీకరణ చేసిండు. ఇక మిగిలింది ఉపాధి, సంక్షేమము, అదే రకంగా రాజకీయం. రాజకీయ రంగంలో మాదిగల యొక్క ప్రాధాన్యతను, అదే రకంగా ఉపాధి రంగంలో కూడా మాదిగలకు అభివృద్ధి పథంలో మరియు దళితులందరినీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగించడానికి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నాడు, కృషి చేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వ పాలనలో దాదాపుగా మాలలతో పాటుగా మాదిగలకు కూడా చాలా ఉన్నతమైన పదవులను అత్యధికంగా ఇచ్చిన సంఘటన చూస్తున్నాం. ప్రస్తుతము రాష్ట్ర మంత్రివర్గంలో దాదాపుగా నలుగురు మంత్రులు, అదే రకంగా ఒక స్పీకర్, అంటే మొత్తానికి మొత్తంగా 5 మంది ఈరోజు దళితులు మంత్రివర్గంలో ఉన్న సంఘటన ఏ ప్రభుత్వంలో కూడా లేదు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఇది ఉన్నది. ఇదంతా కూడా బాగుంది ఒకవైపు, కానీ ఎందుకు ఈ అక్కసు కక్కుతుండ్రు ఇద్దరు నాయకులు అని అంటే, మందకృష్ణ మాదిగ గారు ఆయన మాదిగ ఉద్యమాన్ని ఆరంభం చేసిన ఈయన దగ్గరికి ఎవరు అన్యాయం అయిందని వస్తే వాళ్ళ కోసం నేను అండగా నిలబడి పోట్లాడుతున్నాను అని చెప్పి చెప్తున్నాను. ఆ రోజు జమానాల చైతన్యం లేని సమయంలో అమాయకత్వంతోన సమాజానికి సేవ చేసిన, అన్ని కులాలకు కూడా సేవ చేసిండ్రు మాదిగలు. ఊడిగం చేసిండ్రు. ఒక మాట చెప్తే ఊడిగం చేసుకుంటూ బతికారు. కానీ ఈరోజు అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్స్ కూడా చదువుకొని చైతన్యమైన తర్వాత కూడా మళ్ళీ ఉద్యమాల పేరుతోనే ఊడిగం చేయిస్తున్నాడు ఈ మందకృష్ణ మాదిగ గారు. ఇది నెంబర్ 1 మాదిగలు గమనించాలి. ఇప్పుడు వర్గీకరణ అయిపోయింది. ఇక ఉపాధి రంగంలో, రాజకీయ రంగంగా మనం ఎదగాలి. ఉద్యోగ రిజర్వేషన్ ఉద్యోగాల్లో వచ్చింది కనుక, ఉద్యోగ విద్యలో వచ్చింది కనుక వాటిని ఎట్టా అభివృద్ధిలో ముందుకు సాగాలని చెప్పేసి ఆలోచన చేయాలి. కానీ మందకృష్ణ మాదిగ గారు ఏం చేస్తున్నారా అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఏదైతే హామీలు ఇచ్చిండో, వాస్తవానికి వృద్ధుల పెన్షన్ పెంచుతానని, అదే రకంగా వికలాంగుల పెన్షన్ పెంచుతానని చెప్పేసి ఏదైతే అన్నాడో వాటిని నెరవేర్చే తాపత్రయంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కానీ ఎందుకు జరగట్లేదంటే, గత ముఖ్యమంత్రి 8,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోయి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిన పరిస్థితి ఈరోజు ఉన్నది రాష్ట్రంలో. ఇదంతా కూడా క్లియర్ కట్గా ముఖ్యమంత్రి గారు ఉద్యోగస్తుల మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, అయ్యా పరిస్థితి ఇది అని. అయితే దీన్ని అనుకూలించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ నిధులను సమకూర్చుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ముఖ్యమంత్రి మీద కావాలని అబండాలు వేస్తూ మందకృష్ణ మాదిగ గారు అయితే ఒక అడుగు ముందుకేసి, చేతగానాడు ఎందుకు హామీలు ఇచ్చినావు, ఇవన్నీ నెరవేర్చకపోతే రాజీనామా చేసి వెళ్ళిపో అని చెప్పేసి అని గద్దిస్తూ మాట్లాడుతున్నాడు. ఈ గద్దింపు వెనక మాదిగ అనే ఒక పదం ఉంది, మాదిగ అనే మూడు అక్షరాల కులం ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి ఆయన. ఈ డైలాగు ఏరే కులపోలు ఎవరు అనట్లే, కానీ ఒక మందకృష్ణ మాదిగ అని అంటున్నాడు. అంటే కారణం ఏంటంటే ఆయన వెనక దళితుడు అనే ఒక పేరు, అదే రకంగా మాదిగ అనే ఒక సింబల్. కనుక అయ్యా, మాదిగలు తమ యొక్క హక్కుల కోసం పోరాటం చేసి ఈరోజు అనుభవించే స్థాయిలో ఉన్నారు. కానీ ఇంకా ఉద్యమాల పేరుతోన ఊడిగం చేయాలని, గతంలో ఊడిగం చేసినాం కానీ ఇప్పుడు కూడా ఉద్యమాల పేరుతోన ఊడిగం చేయాలని, ఆ రోజు నక్సలైట్లుగా పనిచేసిండ్రు, మళ్ళీ ఈరోజు నీ ఎంఆర్పిఎస్ ఉద్యమం పేరుతోన హక్కుల కోసం మాదిగ హక్కుల కోసం పోరాటం చేసిండ్రు, కానీ మళ్ళీ ఇతరుల కోసం కూడా పోరాటం చేయమంటే ఆ ఓపిక మాదిగల లోపల ఉందా గమనించాలి. నీకు ఉండొచ్చు, ఎందుకంటే నీ వెనక బీజేపీ ఉంది, నిన్ను అన్ని రకాలుగా ఆదుకుంటుంది బీజేపీ, ఆర్థికంగానే కానీ అన్ని రకాలుగా బీజేపీ నిన్ను ఆదుకుంటుంది, నీకు అండగా ఉన్నది. కానీ మాదిగలకు అందరికి అండగా ఉంటుందా ఈ మతతత్వ పార్టీ? కనుక ఈ యొక్క వీళ్ళిద్దరి మాయలో పడి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దని, అదే రకంగా ప్రజల కోసం నిత్యం తపిస్తున్న మన యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడాలి. ఈ ఇద్దరు నాయకులు ఏదైతే ఉంటారో ఇద్దరే ఇద్దరు, వీరికి తోడు ఇంకోరు ఉండరు తెలంగాణ విఠలని, వీళ్ళు తప్ప ఇంకెవరు కూడా ముఖ్యమంత్రి గారి పైన అవాకులు చవాకులు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు లేరు. కానీ వీళ్ళు కూడా నిజాలు తెలుసుకోవాలి. గత ప్రభుత్వం చేసిన అప్పుల మీద ఎందుకు మాట్లాడరు వీళ్ళు? కేంద్ర ప్రభుత్వము ఇదే పింఛన్ విధానం 300 రూపాయలు 500 రూపాయలు ఇస్తుంది కదా నెలకు, 80 సంవత్సరాలు దాటిన వానికి 500, ఆ తర్వాత 80 ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళకు 300 రూపాయలు ఇస్తుంది కదా నెలకు కేంద్ర ప్రభుత్వం. మళ్ళీ వాటిని 3000 లేకపోతే 5000 చేయాలని చెప్పేసి కేంద్రాన్ని ఎందుకు ఈ మందకృష్ణ నిలదీయట్లేదో, ఈ యొక్క కుట్ర ఏదో తెలుసుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ ప్రజాపాలనను ప్రశాంతంగా అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా అండగా నిలబడాలని చెప్పేసి అని ఒక సతీష్ మాదిగగా, ఒక మాదిగ బిడ్డగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దుష్ట దుర్మార్గులందరినీ కూడా రేవంత్ రెడ్డి గారి మీద కావాలని మాట్లాడే వ్యక్తులను ఎవరినైనా సరే వాళ్ళ యొక్క అంతాన్ని చూడడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను. జై మాదిగ, జై కాంగ్రెస్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.